Hi everyone, welcome back my channel. ఈరోజు మనము సైకాలజీలో వచ్చిన న్యూ టాపిక్స్లో భాగంగా NCFSE 2023 గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. NCFSE అంటే జాతీయ పాఠ్య ప్రణాళిక చట్రం 2023, National Curriculum Framework for School Education అనమాట. ఇది జాతీయ విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి NCERT వాళ్ళు అభివృద్ధి చేసిన భారతదేశ విద్యా వ్యవస్థలో జాతీయ పాఠ్య ప్రణాళిక చట్రం అనేది ఈ NCF అనేది ఒక ముఖ్యమైన భాగంగా ఉందన్నమాట. దేశ విద్యా లక్ష్యాలకు అనుగుణంగా పాఠ్య పుస్తకాలను, పాఠ్యాంశాలు మరియు బోధనా పద్ధతులు రూపొందించడానికి NCF ఒక మార్గదర్శకంగా పనిచేసింది. ఈ దేశ విద్యా లక్ష్యాలను అలాగే పాఠ్య పుస్తకాలు ఎలా ఉండాలి, అలాగే అందులోని పాఠాంశాలు ఎలాగుండాలి, అలాగే బోధనా పద్ధతులు అనేవి ఏ విధంగా ఉండాలి అని చెప్పి ఈ NCF అనేది ఒక మార్గదర్శకంగా పనిచేస్తుందన్నమాట. NCF 2023 విద్యార్థుల అభివృద్ధి చెందుతున్న అవసరాలకు మరియు జాతీయ విద్యా విధానం NEP 2020 యొక్క ఆంక్షలను ప్రతిబింబిస్తూ గణనీయమైన మార్పులు మరియు నవీకరణకు తెలుపుతుంది. అంటే దీనిని కొత్తదనంగా అంటే వాళ్ళకి అభివృద్ధి చెందుతున్న అలాగే వాళ్ళకి విద్యార్థులకు అవసరాలకు అనుగుణంగా విద్యా విధానం అనేది ఉండాలి అని చెప్పేసి, అలాగే NEP 2020 యొక్క ఆకాంక్షలను ప్రతిబింబిస్తూ ఈ NCF 2023 అనేది రూపొందించడం అయితే జరిగిందనమాట. NCF 2023 విద్యకు సమగ్రమైన మరియు సమ్మిళితమైన విధానంపై దృష్టి సారించింది. అంటే విద్య అనేది పూర్తిగా సమగ్రంగా ఉండాలి, అలాగే సమ్మిళితమైనది అంటే విద్యార్థులు అన్ని రకాల విద్యార్థులు కలిపి బోధన అనేది ఉండాలి అని చెప్పి సమగ్రమైన సమ్మిళితమైన విద్యా విధానం పైన ఈ NCF 2023 అనేది దృష్టి సారించడం అయితే జరిగిందనమాట. 3 నుంచి 18 సంవత్సరాల వయసు గల పిల్లల యొక్క అవసరాలను తీరుస్తుంది. అంటే 3 నుంచి 18 సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళందరికీ కూడా ఈ NCF అనేది ఉపయోగపడుతుందన్నమాట. NEP 2020 యొక్క 5+3+3+4 పాఠశాల విద్య యొక్క పాఠ్యాంశాలు, బోధనా పునర్నిర్మాణం యొక్క అన్ని దశలకు వర్తిస్తుంది. ఈ NEP 2020లో తెలిపిన విధంగానే NCF 2023 కూడా ఈ 5+3+3+4లో అన్ని పాఠశాల విద్యకు ఇది వర్తిస్తుందన్నమాట. NCF 2023లో ఎంతమంది సభ్యులు ఉన్నారంటే 12 మంది సభ్యుల చేత ఈ NCF 2023 అనేది ఏర్పాటు అవ్వడం అయితే జరిగిందనమాట. ఈ NCF 2023లోని దశలు చూసుకున్నట్లయితే సేమ్ NEPలో ఉన్న దశలు మాదిరిగానే 5+5 అంటే పునాది దశ, తర్వాత 3 అంటే సన్నాహ దశ, తర్వాత మధ్య దశ, మళ్ళీ 3 అంటే మధ్య దశ, తర్వాత 4 అంటే సెకండరీ దశగా ఈ విధంగా 4 దశలు అయితే ఉన్నాయన్నమాట. ఈ పునాది దశ అనేది ఏ సంవత్సరాల వారికి ఉంటుందంటే 3 నుంచి 8 సంవత్సరాల మధ్య ఉన్న పిల్లలు అందరూ కూడా పునాది దశలో ఉంటారనమాట. ఈ పునాది దశలో విద్య అనేది వాళ్ళకి ఎలాగా వాళ్ళు అభ్యాసం అనేది చేస్తారంటే ఆట ఆధారిత అభ్యాసం అనేది వాళ్ళకి ఉంటుంది. అంటే వాళ్ళకి ఆటల ద్వారా వాళ్ళకి బోధన అనేది జరిపే విధంగా వాళ్ళకి పునాది దశలో పాఠ్య పుస్తకాలు అనేటివి రూపొందించడం అయితే జరుగుతుందన్నమాట. తర్వాత సెకండ్ దశ వచ్చేసి సన్నాహ దశ. ఇది 8 నుంచి 11 సంవత్సరాల వరకు మధ్య ఉన్న వయసు వాళ్ళు సన్నాహ దశ అని అంటారన్నమాట. ఇందులో నిర్మాణాత్మక అభ్యసనం అంటే వాళ్ళు ఏదైనా వాళ్ళు ఒక పని చేయడం ద్వారా వాళ్ళు అభ్యసించడం నేర్చుకోవడాన్ని ఈ విధంగా పాఠశాల స్థాయిలో పాఠ్యపుస్తకాల్లో ఈ విధమైన అభ్యసనం అనేది ఉంటుంది. అంటే కొన్ని కళలు అలాంటికి సంబంధించిన వాటి అన్నిటికి కూడా ఈ నిర్మాణాత్మక అభ్యాసం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అదేవిధంగా మూడవది మధ్య దశ. ఈ మధ్య దశ అనేది 11 నుంచి 14 సంవత్సరాల మధ్య వయసు వరకు ఉంటుంది. ఈ మధ్య దశలో ఏముంటుందంటే విమర్శనాత్మక ఆలోచన కలిగిన విధంగా పాఠ్యపుస్తకాలు అనేటివి ఉంటాయన్నమాట. తర్వాత 4 సెకండరీ దశ. ఇది 14, 18 సంవత్సరాల మధ్య వయసు ఉండే వాళ్ళు ఉండే దశని ఏమంటారంటే సెకండరీ దశ అని అంటారనమాట. ఇది కెరియర్ ఆధారిత దశ. అంటే ఈ కెరియర్కి సంబంధించిన వృత్తిపరమైన కోర్సులు అనేది తీసుకునేది దశ ఏ దశ అంటే ఈ సెకండరీ దశలోనే ఏర్పడుతుంది. అంటే 14 నుంచి 18 సంవత్సరాల మధ్యలో వీళ్ళు ఈ రకమైన పాఠ్యాంశాలు అనేవి రూపొందించడం అయితే జరిగిందనమాట. ఈ 4 దశలు అనేది NCF 2023 ప్రకారం దశలు అనేవి 4గా విభజించడం అయితే అయిందనమాట. NCF 2023 ముఖ్యాంశాలు తీసుకున్నట్లయితే కొన్ని కీలక మార్పులు అలాగే కొత్త చొరవలు ఏం తీసుకున్నారంటే అందులో ఫస్ట్ది సమగ్ర విధానం. సమగ్ర విధానం అంటే ఏంటంటే NCF 2023 పాఠశాల వాతావరణాన్ని, బోధనా విధానము మరియు సంస్కృతి ద్వారా పాఠ్యాంశాలను మార్చడంపై దృష్టి పెడుతుంది. అంటే కేవలం పాఠాలలోనే కాకుండా పాఠశాల యొక్క వాతావరణము అలాగే బోధించే విధానము, సంస్కృతి మీద మొత్తం మీద ఈ NCF 2023 అనేది దృష్టి అనేది పెడుతుందన్నమాట. తర్వాత విద్యార్థులకు అభ్యసన అనుభవాన్ని మెరుగుపరచడం. వాళ్ళకి అభ్యసన అనుభవాల్ని కల్పిస్తూ ఆ అభ్యసన అనుభవాల్ని మెరుగుపరిచే విధంగా పాఠ్య ప్రణాళిక అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగా విద్యను మరింత ఆకర్షణీయంగా వారి జీవితాలకు సందర్భోచితంగా మార్చడం దీని యొక్క లక్ష్యము. అంటే విద్య అనేది కేవలం మార్కులకే పరిమితం కాకుండా కొంచెం ఆకర్షణీయంగా వాళ్ళ యొక్క జీవితానికి అవసరమయ్యే విధంగా విద్య అనేది మారాలి అని చెప్పేదే దీని యొక్క లక్ష్యం అన్నమాట. అదేవిధంగా వేగంగా మారుతున్న ప్రపంచంలో అభివృద్ధి చెందడానికి అవసరమైన నైపుణ్యాలు మరియు జ్ఞానంతో సన్నద్ధమైన వ్యక్తులను అభివృద్ధి చేయడమే దీని యొక్క లక్ష్యము. అంటే మనకి సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా తీర్చిదిద్దడము, అలాగే వాళ్ళకి అవసరమైన కౌశలాలు అలాగే నైపుణ్యాలన్నీ నేర్చుకోవడమే ఈ NCF 2023 యొక్క లక్ష్యంగా మనం చెప్పుకోవచ్చు అనమాట.
అదేవిధంగా 2 విద్యా లక్ష్యాలు మరియు నిర్మాణము. ఈ విద్యా లక్ష్యాలు అనేటివి ఏ విధంగా ఉండాలి అనేది తెలియజేయడం అయిందనమాట. అది స్పష్టమైన విద్యా లక్ష్యాలు, నిర్మాణాత్మకమైన గ్రేడ్ వ్యవస్థ మరియు మార్గదర్శక సూత్రాలను వివరిస్తుంది. స్పష్టమైన విద్యా లక్ష్యాలు అనేటివి వివరిస్తుందన్నమాట. అదేవిధంగా ఈ అంశాలు సమన్వయ పాఠ్యాంశాలు, సిలబస్సు, మూల్యాంకన పద్ధతులు మరియు బోధనా అభ్యసన సామాగ్రిని అభివృద్ధి చేయడానికి కీలకమైంది. ఈ NCF 2023 ఏం చెప్తుందంటే అలా అది అన్నిటినీ సమన్వయం చేసే పాఠ్యాంశాలు అనేటివి ఉండాలి అని, అదేవిధంగా సిలబస్సు, మూల్యాంకన పద్ధతులు అనేటివి, అదేవిధంగా బోధన అభ్యసన సామాగ్రి అంటే TLM అనేది కొంచెం అభివృద్ధి చేయాలి అని చెప్పి ఇది తెలియజేస్తుందన్నమాట. NCF 2023 అన్ని స్థాయిలలోని విద్యార్థులకు సమతుల మరియు సమగ్ర విద్యా అనుభవాన్ని సృష్టించడం లక్ష్యంగా పెట్టుకుంది. అంటే అన్ని రకాల అన్ని స్థాయిలకి సంబంధించిన విద్యార్థులందరికీ కూడా ఇది ఒకే విధమైన విద్యా అనుభవాన్ని అందించడాన్ని లక్ష్యంగా పెట్టుకొని ఉందన్నమాట. తర్వాత మూడోది చూసుకున్నట్లయితే ఉపాధ్యాయ కేంద్రీకృత మరియు సమాజ ప్రమేయము. ఉపాధ్యాయ కేంద్రీకృతమైన లేదా సమాజ ప్రమేయం మీద కూడా సహకార వాతావరణాన్ని పెంపొందించడం ద్వారా, అలాగే విద్యా పద్ధతుల ప్రభావాన్ని పెంచడం మరియు విద్యార్థుల అభివృద్ధికి అన్ని వాటాదారులు దోహదపడేలా చూడడం అనేది ఈ NCF యొక్క లక్ష్యంగా తీసుకుందనమాట. అంటే వాళ్ళకి సంబంధించిన సహకారమైన వాతావరణాన్ని అందించే విధంగా ఇది రూపొందించబడిందనమాట. తర్వాత చేరిక ఆవశ్యకత మరియు అభ్యాస పురోగతి. ఇది ఇందులో NCF 2023 సమ్మిళిత మరియు సరళమైన విద్యా వ్యవస్థలను సృష్టించడంపై దృష్టి పెడుతుంది. ఇది మొత్తం సరళమైన విద్యా వ్యవస్థ అనేది సృష్టించడం పైన దృష్టి అనేది పెడుతుందన్నమాట. అదేవిధంగా అభ్యసన దశలు ఇందాక విధంగా చూసుకున్నట్లయితే 4 దశలుగా ఉంటాయి. 5+3+3+4గా ఉంటుంది. అదేవిధంగా ఏ బిడ్డ కూడా వెనుకబడకుండా చూస్తుంది. అంటే అందరినీ సమానంగా చూస్తుందన్నమాట. ఏ బిడ్డ కూడా వెనుకబడి ఉండకుండా అందరూ సమానంగా విద్య అనేది అందించేలాగా చూస్తుందన్నమాట. తర్వాత ఐదవది బోర్డు పరీక్షలు, అలాగే భాషా ఆదేశము మరియు అమలు కార్యక్రమము. అంటే బోర్డు పరీక్షలు మరియు మూల్యాంకన పద్ధతుల్లో గణనీయమైన మార్పులు చేయబడ్డాయి. బోర్డు పరీక్షల్లో అలాగే మూల్యాంకన పద్ధతుల్లో గణనీయమైన మార్పులు అనేటివి చేయబడ్డాయి అన్నమాట. NCF 2023 3 భాషల ఆదేశం మరియు అస్థిరమైన అమలు కాలక్రమాన్ని పరిచయం చేస్తుంది. అంటే 3 భాషల ఆదేశం అనేది ఇస్తుందన్నమాట. బహుభాషావాదాన్ని ప్రోత్సహించడం మరియు కొత్త వ్యవస్థకు క్రమంగా పరివర్తన చెందడం ద్వారా మూల్యాంకనాలను మరింత సమగ్రంగా మరియు విద్యార్థుల సామర్థ్యాలను ప్రతిబింబించేలా చేయాలనే లక్ష్యం కలిగి ఉంది. అంటే భాష అనేది కేవలం ఒక భాషే కాకుండా బహుభాషావాదాన్ని ప్రోత్సహించే విధంగా ఈ కొత్త వ్యవస్థ అయితే తీసుకురావడం జరిగిందనమాట. తర్వాత ఈ NCF 2023 యొక్క ప్రధాన సూత్రాలను తీసుకున్నట్లయితే యోగ్యత ఆధారిత అభ్యసనం అనేది ఉండాలి. అంటే వాళ్ళకి కంఠస్థం కాకుండా నైపుణ్య ఆధారితమైన లేదా ఆచరణాత్మక విధానానికి మారాలన్నమాట. అంటే ఉత్త కంఠస్థం చేయడం ద్వారా నేర్చుకోవడం కాకుండా వాళ్ళు ఏదైనా ఒక పని చేయడం ద్వారా నేర్చుకోవడాన్ని ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇవ్వాలన్నమాట. తర్వాత holistic and multi disciplining learning అంటే ఏంటంటే కేవలం విద్యా విషయాల కంటే అభిజ్ఞ, సామాజిక, భావోద్వేగ, శారీరక అభివృద్ధిపై దృష్టి అనేది ఉండాలి. కేవలం విద్య గురించే కాకుండా వాళ్ళ యొక్క మూర్తిమత్వం అన్ని విధాలుగా అభివృద్ధి చెందే విధంగా విద్య అనేది ఉండాలి అని చెప్పి సామాజికంగా, అలాగే భావోద్వేగంగా, అలాగే శారీరక అభివృద్ధి మొదలైన వాటి మీద అన్నిటి మీద దృష్టి అనేది కేంద్రీకరించాలి అని చెప్పి తెలియజేసింది. అభ్యసన మార్గాలలో సరళత. ఈ అభ్యసన మార్గాల్లో కూడా కొంచెం సరళత అనేది తీసుకొని వచ్చిందనమాట. అనుభవపూర్వక అభ్యసనాల అవకాశాలు అంటే మనకి ఏదైనా అనుభవం జరిగిందంటే అది మనకి ఎక్కువ కాలం అనేది గుర్తుంటుందన్నమాట. ఈ విధంగా అభ్యసన మార్గాలలో సరళత అనేది తీసుకొని వచ్చింది. తర్వాత సమ్మిళిత అండ్ సమాన విద్య, సమ్మిళిత సమాన విద్య అనేది కూడా తీసుకొని వచ్చింది. ప్రాంతీయ భాష ఆధారిత అభ్యసనాన్ని అంటే ఏ ప్రాంతంలో పిల్లలు ఆ ప్రాంతానికి సంబంధించిన భాష ఆధారితంగానే ఈ అభ్యసనం అనేది జరిగే విధంగా ఈ సమాన విద్య అనేది రూపొందించడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాల విద్యార్థులకు సమానమైన అవకాశాలు అంటే అంటే మానసిక వైకల్యం కలిగిన వాళ్ళకు కూడా ఒకే తరగతిలో కూర్చోపెట్టుకొని వాళ్ళకి కూడా విద్య అనేది బోధించే విధంగా సమాన అవకాశాలు అనేది పిల్లలకి కల్పించారనమాట. ఉపాధ్యాయులు తమ పాఠాలలోని సాంకేతికతను, ఏఐ ఆధారిత సాధనాలు, ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్లను సమగ్రపరచాలని ప్రోత్సహిస్తుంది. అంటే కంప్యూటర్ ఆధారిత బోధన అనేది చేయాలి అని చెప్పేసి ఉపాధ్యాయులు తమ పాఠాలన్నింటినీ కూడా కంప్యూటర్తో అనుసంధానించి బోధించాలి అని చెప్పేసి ఈ NCF 2023 తెలియజేస్తుందన్నమాట. సిపిడి అంటే నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి అనేది జరగాలి అనేసి సూచించిందనమాట. తర్వాత NCF 2023 ముఖ్యమైన ప్రాథమిక సూత్రాలు. ఈ NCF 2023 అనేది కొన్ని ముఖ్యమైన ప్రాథమిక సూత్రాలను అనేది తెలియజేసిందనమాట. అవి ఏంటంటే సమగ్ర అభివృద్ధి, అలాగే సమగ్రంగా అంటే అన్ని రకాల, కేవలం విద్య మాత్రమే కాకుండా అన్ని రకాలైన అభివృద్ధి అనేది ఉండాలి అని చెప్పి తెలియజేసింది. సమ్మిళితం, అందరు విద్యార్థుల్ని సమానంగా చూసి సమానంగా ఒకే తరగతిలో బోధన అనేది జరపాలి, దీనిని సమ్మిళితం అని అంటారనమాట. తర్వాత ప్రాథమిక అభ్యాసం. ప్రాథమిక అభ్యాసం అంటే వాళ్ళకి మొట్టమొదట ప్రాథమికంగా వాళ్ళకి తెలిసిన మూర్త విషయాల నుంచి అమూర్త విషయాలకు సాగే విధంగా ప్రాథమిక అభ్యాసం అనేది ఉండాలన్నమాట. జీవిత నైపుణ్యాలు, వాళ్ళకి వాళ్ళ జీవితంలో అవసరమయ్యే విధంగా మనం పాఠశాలలో పాఠాలు అనేటివి బోధించాలన్నమాట. బహుభాషావాదము అంటే ఒక భాషకి సంబంధించింది కాకుండా వాళ్ళకి ఒక 2-3 భాషలకు సంబంధించిన జ్ఞానం అనేది మనకి వాళ్ళకి ఏర్పడేటట్లు చూడాలన్నమాట. అదేవిధంగా టెక్నాలజీ ఇంటిగ్రేషన్ అంటే కంప్యూటర్కి సంబంధించిన టెక్నాలజీ వాళ్ళకి తెలియపరిచే విధంగా టెక్నాలజీ ఆధారిత బోధన అనేది మనం చేయడం ద్వారా వాళ్ళు టెక్నాలజీలో కూడా కొంచెం ముందంజలో ఉండడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ విధమైన ప్రాథమిక సూత్రాలను NCF 2023 అనేది ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. ఇంతటితో NCF 2023 అనేది కంప్లీట్ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.